ఎస్సీ హాస్టల్ వాళ్ళు మనకు వచ్చినటువంటి ఈ ప్లేయర్స్ కు మాకు అకామిడేషన్ ఇవ్వడం జరిగింది అదే విధంగా అఫీషియల్స్ అకామిడేషన్ గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ వారు మాకు ఆఫీషియల్ అకామిడేషన్ కు ప్రొవైడ్ చేయడం జరిగింది అదే విధంగా మాకు ట్రాన్స్పోర్టేషన్ క్రీడాకారులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అకామిడేషన్ నుంచి గ్రౌండ్ వరకు గ్రౌండ్ నుంచి ఫుడ్ ఫుడ్ వరకు తీసుకెళ్తాను ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ ని మాకు కోరి కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మిగతా అతిథులంతా కూడా పాల్గొనాల్సిందిగా మనవి

ంగ్బుల్ చీఫ్ ఆనరబుల్ చీఫ్ ఆనరబుల్ చీఫ్ గెస్ట్ శ్రీ అనుగుల తిరుపతి రెడ్డి గారు ఐజి సత్యనారాయణ గారు

Really, he is having the tremendous power and uh, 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 technique while uh, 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 while smashing the ball. So, I, once again, I congratulate all the Gujarat players and coaches for getting the second place in the 68th National School Games under 19 boys. So these both the teams, while in the final match, they played with the total discipline, sir. Uh, everybody has appreciated their discipline, but

and receive the medals from the today's gps ne anumala tribhadra garu one by one please come all the you players you in place i'm ready na bhaiya you in place one by one are getting the medals from the today's gps ne anumala tribhadra garu the winners of the 68 nifty fi national yeah. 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 volleyball tournament

Along with the along with their coach and manager, congratulations, yeah. Congratulations on behalf of Kosgi and congratulations on behalf of Northern Conferences. Uh, all the UPL players, this. <laughs>

మిగతా అందరికీ నమస్కారాలు ఇక్కడికి వచ్చిన క్రీడాకారులు కోచ్లు రెఫరీలు అందరికీ చాలా కంగ్రాచులేషన్స్ ఇంత సక్సెస్ఫుల్గా జాతీయ స్థాయిలో అండర్ నైన్టీన్ సిక్స్టీ టోర్నమెంట్ ఇంత శోభాయమానంగా పండుగ వాతావరణంలో రాత్రిపూట కూడా ఇక్కడ జరగడం చాలా సంతోషం మీ అందరూ తెలుసు భారతదేశంలో క్రీడలో చాలా ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతవరకు ఉందనేది ఒలింపిక్స్లో కానీ ఏషియన్ గేమ్స్లో కానీ దీంట్లో కూడా చాలా కింద నుంచి ఇటువంటి ఏరియాస్ నుంచి వెళ్తేనే ఆ పై లెవెల్లో నేషనల్ లెవెల్లో ఇంటర్నేషనల్ లెవెల్లో పోటీ తత్వం ఏర్పడింది ఈ విధంగా ఈ ఉత్తరప్రదేశ్ ఫస్ట్ స్థానంలో సెకండ్ గుజరాత్ సిబిఎస్ఈ థర్డ్ స్థానంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు మూడు కేంద్రపాలితాలు పోటీ చేయడం నిక్కచ్చిగా ఎటువంటి పక్షపాతం లేకుండా ఈ యొక్క ప్రైజ్ విన్నర్స్ని బట్టే తెలిసిపోతుంది ఎటువంటి భేదాభిప్రాయం లేదని ఇంత నిక్కచ్చిగా ఎంత గొప్ప విజయవంతంగా ఏర్పాటు చేసిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ టోర్నమెంట్ అందరికీ సహకరించడం ధన్యవాదాలు సెలక్షన్ జరగటం చాలా సంతోషం దీన్ని సహకరించిన తిరుపతి రెడ్డి గారికి మిగతా ఇక్కడ ఉన్న నాయకులందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తాను వాలీబాల్ ఛాంపియన్షిప్ మరి దిగ్విజయంగా ఇక్కడ కోజీ పట్టణంలో నిర్వహించిన మరి విజయ్ కుమార్ మరి మా మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరియు ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన రేంజ్ ఐజీ సత్యనారాయణ గారికి మరియు మన వికారాబాద్ జిల్లా ఎస్పి గారు నారాయణ రెడ్డి గారికి మరి ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నిర్వహించినటువంటి పీడీలు ఫిజికల్ డైరెక్టర్లు పీఈటీలు మరి దీనికి సంబంధించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలను తెలియజేసుకుంటూ మరి ముఖ్యంగా ఈ రోజు మూడు టీంలు గెలవడం జరిగింది ముప్పై నాలుగు టీంలు వస్తే మరి ఎన్ని టీంలు వచ్చినా కానీ ఫస్ట్ సెకండ్ మరి థర్డ్ ప్రైజ్ అని మూ మూడే ఉంటాయి మూడు మూడిట్లలో ముగ్గురు మూడు టీంలు గెలవడం జరిగింది మరి అంటే మిగతా టీంలు ఓడిపోయినట్టు కాదు మరి ముప్పై నాలుగు టీంల నుంచి మరి నేషనల్ టీంకు మరి సెలెక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి మరి ఇండివిజువల్గా ఎవరైతే ప్రతిభ కనపరిచి మరి ఎవరైతే బాగా ఆడినరో వాళ్ళని మరి నేషనల్ టీంకు సెలెక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి మరి ఎవరు నిరుత్సాహపడకుండా మళ్ళా జరిగే మళ్ళీ గేమ్స్ కోసం మళ్ళీ అందరూ మళ్ళా అదే విధంగా ప్రాక్టీస్ చేసి మరి ముందుకు పోగలరని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు మిత్రులారా